హలో హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ప్రతి వీడియోలో అందరూ ఎలా ఉన్నారు, కానీ మీరు కామెంట్ రూపంలో మేము బాగున్నామని ఎవరు ఒకళ్ళు చెప్పట్లేదు. కానీ చెప్పండి ఎలా ఉన్నామో, మేము కూడా మనశ్శాంతిగా వర్క్ చేసుకుంటాం. మీరు బాగుంటేనే మేము కూడా బాగుంటాం. కాబట్టి ఈ రోజు అయితే ఒక మ్యారేజ్ అమ్మాయి అనమాట, బాగా ప్యూర్ అమ్మాయి అనమాట. కాకపోతే ఏంటంటే అమ్మాయి నేను ఎక్కువగా మోడల్కి డబ్బులు పెట్టలేను, నేను వర్క్కి పెట్టలేను అని చెప్పింది. నేనైతే నెక్ ప్యాచ్ అయితే ఇలా వేసి కుట్టాను, తనకి బాగా నచ్చింది. చూసారు కదా, హ్యాండ్స్కి అయితే ఇలా ఇచ్చాడనమాట. వర్క్ అయితే ఇలా ఇచ్చాడు, చూసారా? వర్క్ అయితే ఇలా ఇచ్చాడు కాబట్టి బ్యాక్ సైడ్ నేనైతే ఇలా వేసాను. ఆ అమ్మాయి ఫుల్ ఖుషి అనమాట. అక్క ఇంత తక్కువ బడ్జెట్లో నాకు ఇంత హెవీగా కుట్టించావు, thank you so much అక్క అని చెప్పేసి చెప్పింది. అదనమాట. ఎంత సింపుల్గా ఎంత హెవీగా ఉందో చూసారా? మనం ఇలాంటివి కూడా మనం రిచ్గా మనం కుట్టుకోవచ్చు. కాకపోతే దీని మీదే కాకుండా మనం మగ్గం వర్క్ అయినా చేయించుకోవచ్చు. ప్లస్ కంప్యూటర్ వర్క్స్ వస్తున్నాయి కదా, తన కంప్యూటర్ వర్క్ చేయించుకునే అంత కూడా లేదు అనమాట. నేనైతే ఇది కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ మాత్రమే తీసుకున్నా ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి. అన్న అన్ ఫాల్ కూడా వేసాను అనమాట. అంటే మనం కూడా కొంతమంది దగ్గర చూసి తీసుకోవాలి కదా, మనం అందరి దగ్గర ఒకేలాగా ఉండకూడదు. వాళ్ళకి అంటే తను కొంచెం ఇదనమాట, అందుకని చెప్పేసి నేను అంత తక్కువ కాస్ట్ తీసుకున్నాను. నాదైతే సేమ్, నా స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది, మనీ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. కానీ మనం స్టిచ్చింగ్ చేస్తే మళ్ళీ వెనక తిరిగేది ఏం ఉండదు అలా అనమాట. అందుకనే మన ఛానల్ని ఫాలో అవ్వండి, ప్లస్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బిగినర్స్కి బాగా యూజ్ అవుతుంది. మన ఛానల్లో ఇంకో కొన్ని రోజులకి క్లాసుల వారీగా వస్తాయి, వన్ బై వన్. ఫాలో అయ్యే వాళ్ళంటే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాంగ్ వీడియోస్ మాత్రం చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. Thank you thank you for watching అండి. ఇప్పటి వరకు చూశారు మీరు, నా వీడియో చూసి అలసిపోయిన అనుకుంటే ఒక ఎనర్జీ డ్రింక్ తాగండి. Okay, bye.